ఇజ్రాయిల్ అంటే జెరూసలేం, డెవోషనల్ ప్లేసెస్, యుద్ధాలు, terrorist attacks, పాలస్తీనా ప్రాబ్లం, హిజ్బుల్లా, హమాస్, ఇప్పుడు ఇరాన్తో యుద్ధం. ఇవే మనం ఇజ్రాయెల్ గురించి వింటూ ఉంటాం. కానీ ఇజ్రాయెల్ నుంచి ప్రపంచం నేర్చుకోవాల్సిన ఎన్నో విషయాలు ఉన్నాయి. భారత్తో పోలిస్తే వన్ ఫార్టీ ఎయిట్ టైమ్స్ చిన్నదైన ఈ దేశం, రాజస్థాన్తో పోలిస్తే మూడో వంతు ఉన్న ఈ దేశం, జనాభాలో ఒక కోటి అనగా మన హైదరాబాద్లో ఉన్న జనాభా కన్నా తక్కువ జనాభా కలిగిన ఈ దేశం ప్రపంచ దేశాలను తమ శక్తితో ఎలా చిత్తు చేయగలుగుతుంది? ఇంత చిన్న దేశానికి అంత బలం ఎక్కడిది? వ్యవసాయం, విద్య, స్టార్టప్ కంపెనీలు, సైబర్ సెక్యూరిటీ, ఆర్మీ, వైమానిక దళం, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, ఏ రంగంలోనైనా సరే ఈ దేశం ఎదిగిన తీరు ప్రపంచాన్ని నోరెళ్లబెట్టి చూసేలా చేస్తుంది. ఎన్నో సంఘటనల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో యూదులు ఇజ్రాయెల్కు చేరుకుని తమ దేశంగా ప్రకటించుకున్నారు. ఆ రోజే చుట్టూ ఉన్న ఏడు ముస్లిం దేశాలు ఇజ్రాయెల్పై యుద్ధం ప్రారంభించాయి. ఆరు కోట్ల జనాభా, ఏడు దేశాలు, వాటి శక్తి సామర్థ్యాలు ఐదు లక్షల జనాభా కలిగిన ఇజ్రాయెల్ ముందు ఓడిపోయాయి. ఇజ్రాయెల్ దేశంలో అరవై ఆరు శాతం ఎడారి, ఏ వనరులు లేవు, కనీసం తాగడానికి నీరు కూడా లేదు. సముద్రం నీటిని మంచినీటిగా మార్చుకుని వాడుకుంటున్నారు. త్రాగడానికి నీరే లేదు, ఇక వ్యవసాయం ఏముంటుందిలే అనుకుంటే పొరపాటే. ఇంట్లో ఫ్యాక్టరీలో వచ్చే వ్యర్థ నీటిని ఉపయోగించి తొంభై ఏడు శాతం డ్రైనేజ్ వాటర్ను ప్యూరిఫై చేసి ఆ నీటితో పంటలు పండిస్తున్నారు. తమకు కావలసిన ఆహార పదార్థాల్లో తొంభై శాతం వీళ్ళే సొంతంగా పండించుకుంటారు. డ్రిప్ ఇరిగేషన్ కనిపెట్టింది కూడా ఇజ్రాయెల్ దేశమే. ఈ పద్ధతిలో డెబ్బై శాతం తక్కువ వాటర్ను ఉపయోగించి పంటలను పండించవచ్చు. అవకాశం లేని చోట కూడా ఎంత గొప్పగా ఎదగవచ్చో చూపించి ప్రపంచ దేశాలకు పాఠాలు నేర్పుతుంది ఇజ్రాయెల్. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఇజ్రాయెల్ వ్యక్తి, స్త్రీ అయితే రెండు సంవత్సరాలు, పురుషుడైతే మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ఇజ్రాయెల్ ఆర్మీలో పనిచేయాలి. అది పీఎం పిల్లలైనా, సెలబ్రిటీ వారసులైనా ఎవరైనా సరే. అందుకే ఈ దేశంలో ప్రతి మనిషికి గన్ వాడడం తెలుసు. అవసరమైతే ప్రతి ఒక్కరూ సైనికునిగా మారగలరు. ఈ దేశ ఎదుగుదలకు, ఈ దేశ పౌరులకు ఈ దేశం మీద ఉన్న ప్రేమ మమకారమే కారణం. ఇజ్రాయెల్ స్టార్టప్స్కు నిలయం. ఈ చిన్న దేశంలో పుట్టే స్టార్టప్స్ ప్రపంచాన్ని ఏలుతున్నాయి. ఇజ్రాయెల్కు అతిపెద్ద బలం మసూద్, అనగా మరణం అని అర్థం. ఇండియాకు రాయ్ ఎలాగో ఇజ్రాయెల్కు మసూద్ అలాగా. ప్రపంచంలో టాప్ ఫైవ్ గూఢచార సంస్థల్లో మసూద్ ఒకటి. ఇది తమ దేశానికి ద్రోహం చేసిన ఏ ఒక్కరిని ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టదు. చుట్టూ శత్రు దేశాలు ఉన్నా ఇజ్రాయెల్ను టచ్ చేయడానికి కూడా భయపడతాయి. అంటే కారణం ఈ దేశ రక్షణ వ్యవస్థ మరియు ఈ దేశం యొక్క ఆర్మీ. దేశం మొత్తం కవర్ చేయగలిగే యాంటీ బాలిస్టిక్ డిఫెన్స్ సిస్టమ్ ఉన్న ఏకైక దేశం ఇజ్రాయెల్. ఇది తమ దేశంపై వచ్చే రాకెట్స్ని గాల్లోనే పేల్చేస్తుంది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ప్రపంచానికి తమ సత్తా ఏంటో తెలిసేలా చేసింది. ఈ దేశ వైమానిక దళం ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాల్లో ఒకటి. వీళ్ళు తయారు చేసే ఆయుధాల్లో ఎనభై శాతం ఇతర దేశాలకు అమ్ముతున్నారు. ఆయుధాల అమ్మకాలంలో ఇజ్రాయెల్ మొదటి స్థానంలో ఉంటే కొనడంలో భారత్ మొదటి స్థానంలో ఉంది. ఇప్పటి వరకు జరిగిన ఏ యుద్ధంలోనూ ఇజ్రాయెల్ ఓడిపోలేదు. ఈ దేశం పుట్టినప్పటి నుండి చుట్టూ శత్రు దేశాలు, ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి యుద్ధం, వనరులు లేవు. ఇప్పటికీ ఇజ్రాయెల్ను ఒక దేశంగా గుర్తించని దేశాలు ఉన్నాయి. అయినా సరే ఆర్థికంగా, సామాజికంగా, టెక్నాలజీ పరంగా, వ్యవసాయంలో ప్రపంచంలో గొప్పవైన దేశాల సరసన మొదటి వరుసలో ఉంటుంది ఇజ్రాయెల్.